పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలంలో ఉన్నటువంటి గండిగనుముల గ్రామ పంచాయతీ సంబంధించి, అలాగే పక్కనే ఉన్నటువంటి దోమలగుండం గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సచివాలయం బిల్డింగ్ అయితే కట్టారు. దాంట్లో సంబంధించిన ఒక్క సిబ్బంది కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక్కళ్ళు కూడా సిబ్బంది లేకపోవడం వలన మరి ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కావాలి అంటే మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి బొల్లాపల్లి వెళ్ళి ఏ చిన్న పని వచ్చినా అక్కడికే వెళ్ళి పని చేసుకున్నటువంటి పరిస్థితి దాపరించింది. ఎన్ని అర్జీలు పెట్టినా మాకు సిబ్బందిని నియమించండి, మా పనులు పరిష్కారం కావడానికి లక్షలు పెట్టి కోట్లు పెట్టి మరి బిల్డింగ్ కట్టినప్పటికీ దాంట్లో సిబ్బంది లేకపోవడం వలన గ్రామ ప్రజలు ఏ సమస్య పరిష్కారం కావాలని చెప్పి అన్న మండల హెడ్ క్వార్టర్కి పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా అక్కడ లేకపోవడం వలన కొంతమంది గ్రామంలో ఉండేవాళ్ళు కానీ పక్కోళ్ళు తాగుబోతులు వచ్చి అక్కడ బ్రాంతి తాగి చెడగొడతా ఉన్నారు. అదే రకంగా తలుపులు పగలగొట్టి దొంగతనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మా గ్రామానికి పూర్తిగా సిబ్బందిని నియమించాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి శుక్లా గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. వారు వెంటనే ఈ సమస్య పరిష్కరిస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.